భక్తులందరికీ హరే కృష్ణ. ఈ జన్మలోనే భగవంతుని సాక్షాత్కారం పొందడానికి కావాల్సిందేంటి? ఉత్కంఠత, లాలస, లోభము. మనలో ఉత్కంఠత, లాలస, లోభము ఎంత అధికంగా ఉంటే అంత తొందరగా భగవంతుని పొందవచ్చు. ఎలా చూడండి, ఒక ప్రియుడు ప్రియురాలుని కలవడానికి ఉత్కంఠంగా ఉంటాడు. ఒక ప్రియురాలు ప్రియుడిని కలవడానికి ఉత్కంఠంగా ఉంటుంది. ఉత్కంఠత, ఎప్పుడు కలుస్తాను, ఎప్పుడు కలుస్తాను, ఎప్పుడు మాట్లాడతాను, ఎప్పుడు చూస్తాను, ఉత్కంఠత. చూడండి, భర్త భార్య, ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఇద్దరు దంపతులు, నూతన దంపతులు, వివాహమైంది. కనీసం ఒక 10 రోజులు 15 రోజులు అయి ఉంటుంది. ఒకసారి భర్త తన భార్యను పిలిచి అంటున్నారు, సరే సరే నేను విదేశం వెళ్ళాలి, వ్యాపారం చేయాలి, డబ్బు సంపాదించాలి, అప్పుడే మనము ఈ యొక్క కుటుంబానికి కావాల్సిన అవసరాల్ని తీర్చుకోగలం. కనుక నేను వెళ్ళాలి తప్పదు, అక్కడికి వెళ్ళి వ్యాపారం చేస్తాను, బోల్డంత డబ్బు తీసుకొస్తాను అని అన్నారు. పాపం భార్య భర్తతోటి అంటుంది, స్వామి సరే, మన యొక్క కుటుంబానికి డబ్బు అవసరము, కానీ మీరు లేకుండా నేను ఉండలేను ఒక్క క్షణం కూడా, నేను కూడా వస్తాను మీతోటి అన్నది భార్య. భర్త అన్నారు, లేదు లేదు, చాలా దూరం వెళ్ళాలి, అక్కడ వ్యాపారం చేయడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ అయిపోయాయి, నేను ఒక్కడనే వెళ్తాను, మరి నువ్వు వచ్చావంటే అక్కడ ఖర్చులు ఎక్కువగా ఉంటుంది, మళ్ళీ నేనైతే ఎక్కడైనా ఉండగలను, కానీ నువ్వు వచ్చావంటే మళ్ళీ తగిన ఏర్పాట్లు మళ్ళీ చేయాల్సి వస్తుంది, కనుక నేను ఒక నెల రోజుల లోపల నేను వచ్చేస్తాను, మొత్తం వ్యాపారం అంతా చేసేసి బోల్డంత డబ్బు తీసుకొస్తాను, ఒక నెల రోజులు నేను వచ్చేస్తాను, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, నువ్వు క్షేమంగా ఉండు అని అన్నారు భర్త. పాపం భార్య భర్త తనను వదిలేసి వెళ్ళిపోతాడు అన్న విషయం ఆవిడ జీర్ణించుకోలేకపోతుంది. లేదు స్వామి, లేదండి లేదండి, మీరు వెళ్ళిపోతే నేను ఉండలేను. నెల రోజులే కదా. పాపం ఆవిడ అంతగా చదువుకోలేదు. నెల రోజుల అంటే ఎన్ని రోజులు స్వామి? భర్త అన్నారు, 30 రోజులు.
30 రోజులు, 30 రోజులు ఎలా లెక్క పెట్టాలి చూడండి. ఆవిడ పాపం అంతగా లౌకిక జ్ఞానం తెలియదు, లెక్క పెట్టడం కూడా తెలియదు ఆవిడికి. భర్త అన్నారు, సరే రా అంటూ ఒక గోడ మీద 30 గీతలు రాశారు. రాసిన తర్వాత భార్యతోటి అంటున్నారు, చూడు చూడు, ప్రతిరోజు ఉదయాన్నే ఒక గీత తుడిపేసాయి. ఇలా ప్రతిరోజు ఉదయం సూర్యోదయం కాగానే ఒక గీతను తుడిపేసాయి. ఇలా అన్ని గీతలు ఏ రోజైతే పూర్తిగా తుడపబడతాయో ఆ రోజు నేను తప్పకుండా వస్తాను అని అన్నారు భర్త. భార్య పాపం అతి కష్టం మీద భర్తని సాగనంపింది. ఆవిడ ప్రతిరోజు రాత్రి అబ్బా ఎప్పుడు ఉదయం అవుతుందా, ఎప్పుడు ఉదయం అవుతుందా, చూడండి ఉత్కంఠత, ఈ ఉత్కంఠత ఆవిడలో పెరిగిపోయింది. ఎప్పుడు ఉదయం అవుతుంది, ఎప్పుడు ఉదయం అవుతుంది. ఉదయం కాగానే వెళ్ళేసి గోడ మీద ఉన్న ఒక గీతని తుడిపేసేది. ఇలా ప్రతిరోజు కూడా ఉత్కంఠత, ఎప్పుడు నేను నా స్వామి ఎప్పుడు వస్తారు, నా భర్త ఎప్పుడు వస్తారు, ఇంకా ఇంకా మూడే ఉన్నాయి, ఇంకా రెండే ఉన్నాయి, ఇంకా ఒకటే ఉంది, ఎప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడు తెల్లవారుతుందా. తెల్లవారు కాగానే పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ ఒక్క గీతను కూడా తుడిపేసేసింది. ఇక నా స్వామి వస్తారు, నా భర్త వస్తారు. ఎప్పుడు గేటు శబ్దం కాస్త వినిపించిందంటే ఇంకా పరిగెత్తుకుంటూ వెళ్ళేది. దారిలో కాస్త ఏదైనా బండి శబ్దం ఏదైనా వినిపిస్తుంది అంటే పరిగెత్తుకుంటూ వెళ్ళేది. వచ్చేసారు, ఇంకా వచ్చేసారు, వచ్చేసారు. చూడండి ఉత్కంఠత, లాలస. ఈ ఉత్కంఠత భగవంతుని పొందడానికి తప్పకుండా ఉన్నప్పుడే ఒక భక్తుడు భగవంతుడిని ఈ జన్మలోని పొందవచ్చు. ఒక ఊర్లో జరిగిన విషయం. ఒక అడవిలో ఒక మహాత్ముడు ఉన్నారు. ఎంతో కాలం నుంచి ఒక చిన్న పర్ణకుటీరం ఏర్పాటు చేసుకొని అక్కడ కూర్చొని హరే కృష్ణ హరే రామ అని జపం చేస్తూ స్వామిని పొందడానికి ప్రయత్నిస్తున్నాడు, జపం చేస్తున్నాడు. ఎంతో కాలం అయిపోయింది అలా. మరి అదే అడవిలోకి ఒక వేటగాడు ప్రతిరోజు ఆ అడవికి వచ్చేవారు. ఆ యొక్క పర్ణకుటీరం ఆ మహాత్ముడిని దర్శించేవారు. ఈ వేటగాడు దర్శించేవారు, ప్రణామం చేసేవారు, వెళ్ళిపోయేవారు. ఇలా ప్రతిసారి కూడా ఈ వేటగాడి మనసులో ఒక సందేహం కలిగింది. సరే సరే, నేను అడవికి వస్తున్నాను వేటాడటానికి, మరి ఈ మహాత్ముడు అడవిలోనే ఉంటున్నారు, మరి ఈయన ఏం వేటాడటానికి వచ్చాడు? ఒకసారి వేటగాడు ఆ యొక్క మహాత్ముడికి ప్రణామం చేసి, స్వామి స్వామి, ప్రతిరోజు ఒక సందేహం ఉంది నా మనసులో, నేను ఎప్పటి నుంచో అడగాలనుకుంటున్నాను, అడగమంటారా? మహాత్ముడు అన్నారు, సరే సరే అడుగు. స్వామి, నేను అడవికి వస్తున్నాను వేటాడటానికి, ఏదో విధంగా వేటాడితే ఆ వేటాడింది పొంది నేను నా కుటుంబాన్ని పోషించుకుంటాను. మరి మీరు అడవిలోనే ఉంటున్నారు, ప్రతిరోజు కూడా కూర్చొని ఇక్కడ ఏదో జపం చేస్తుంటారు, ఏదో నామాలు, ఏదో పూజ చేస్తుంటారు. మరి మీరు ఏంటి అడవిలోనే ఉన్నారు, మీరు ఎందుకు వచ్చారు, అడవిలోనే ఎందుకు ఉంటున్నారు, మీకు ఇల్లు లేదా ఏంటి? అప్పుడు ఆ మహాత్ముడు అన్నారు, నేను కూడా వేటగా వచ్చాను, నువ్వు ప్రతిరోజు వస్తున్నావు, నేను కొన్ని కనీసం ఒక 40 సంవత్సరాల నుంచి వేట చేస్తున్నాను, వేటాడుతున్నాను అన్నాడు మహాత్ముడు. అప్పుడు వేటగాడికి ఆశ్చర్యం వేసింది. ఏంటి మీకు వేట ఇంకా లభించలేదేంటి? 30-40 సంవత్సరాల నుంచి వేటాడుతూనే ఉన్నారు, మీకు లభించలేదా ఏంటి? అప్పుడు మహాత్ముడు అన్నారు, నువ్వు జంతువులను వేటాడటానికి వచ్చావు, ఈరోజు కాకపోతే రేపు నీకు వేట లభిస్తుంది. కానీ నేను కూడా వేటగా వచ్చాను, నేను వచ్చిన వేట ఏంటో చెప్తాను విను అంటూ మహాత్ముడు అన్నారు. నీలమేఘ శ్యాముడు, నెమలి పింఛ ఉంటుంది, చేతిలో మురళి ఉంటుంది, పీతాంబరం వేసుకుని ఉంటారు, కౌస్తుభ మణి ఉంటుంది, శ్రీవత్స చిహ్నం ఉంటుంది, వనమాలం ఉంటుంది, త్రిభంగ లలిత రూపం అంటూ భగవంతుడిని వర్ణించాడు. ఇటువంటి రూపం కలిగిన వేటని వేటాడటానికి వచ్చాను నేను. 30 సంవత్సరాల నుంచి వేటాడుతున్నా, కానీ ఇంకా లభించలేదు అన్నాడు మహాత్ముడు. వేటగాడు అన్నాడు, సరే ఈ వేట కోసం నేను ఈ రోజు నుంచి వేటాడతాను. వేటగాడు అన్నాడు, ఓహో మీరు ఈ వేట గురించా? అయితే నేను ఈ రోజు నుంచి ఈ వేటని వేటాడతాను, ఎప్పటి వరకు లభించదో అప్పటి వరకు నేను మీకు ముఖం కూడా చూపించను అంటూ వేటగాడు వెళ్ళిపోయాడు. మరి ఈ వేట ఎక్కడ లభిస్తుంది?
మరి వేటగాడు పాపం మొత్తం అడవంతా తిరుగుతున్నాడు. మరి ఎవరి కోసం? కృష్ణుడి కోసం. అడవంతా చెట్టు కొమ్మ మొత్తం అంతా తిరుగుతున్నాడు. ఒక రోజు అయిపోయింది, 2 రోజులు అయిపోయింది, 3 రోజులు అయిపోయింది, తినడం లేదు, తాగడం లేదు. ఎప్పుడు ఈ వేట లభిస్తుంది? 30 సంవత్సరాల నుంచి ఆ మహాత్ముడు వేట కోసం వేటాడుతున్నాడు, కానీ లభించడం లేదు. కానీ ఆ వేట లభించేంత వరకు నేను ఇంటికి వెళ్ళను, ఆ మహాత్ముడికి ముఖం చూపించను అంటూ పాపం వేటగాడు 3 రోజులు అయిపోయింది, తినడం లేదు, తాగడం లేదు, మొత్తం అడవంతా వెతుకుతున్నాడు, వెతుకుతున్నాడు, వెతుకుతున్నాడు. కృష్ణుడి హృదయంలో దయ వచ్చేసింది. అయ్యో నా కోసం వెతుకుతున్నావా అంటూ ఒక చెట్టు పైన కూర్చున్నారు స్వామి. వేటగాడికి దర్శనమిచ్చాడు. అప్పుడు వేటగాడు అత్యంత ఆనందంతో, ఉల్లాసంతో, ఈ వేట కోసమే నేను ఇన్ని రోజులు ఎదురు చూస్తున్నాను అని చెప్పి వల వేసేసాడు. మరి భావగ్రాహి జనార్దన, భక్తుల యొక్క భావాన్ని గ్రహిస్తారు స్వామి. వలలో చిక్కుకుపోయారు స్వామి. మరి వేటగాడు ఏం చేశాడు? స్వామిని వలలో వేసుకొని, ఎక్కడ మళ్ళీ తప్పిపోతాడా స్వామి, తప్పించుకుపోతాడా అని చెప్పి వలలో వేసుకొని భుజం మీద వేసుకొని మహాత్ముడి దగ్గర తీసుకెళ్లారు. ఎప్పుడైతే మహాత్ముడు చూశాడు, స్వామిని దర్శించాడు, మహాత్ముడికి యొక్క అష్టసాత్విక వికారాలు వచ్చాయి. అత్యంత ఆశ్చర్యపోయారు. మహాత్ముడు స్వామి ప్రణామం చేశాడు. ఆ వేటగాడికి కూడా నమస్కారం చేశాడు. ఈ మహాత్ముడు స్వామిని ప్రశ్నిస్తున్నాడు, స్వామి 30 సంవత్సరాల నుంచి నేను వేటాడుతున్నాను, కానీ 3 రోజుల్లో వేటాడి ఈయన మిమ్మల్ని పట్టుకోగలిగాడు, వేటాడగలిగాడు. మరి నేను 30 సంవత్సరాల నుంచి వేటాడుతున్నాను, కానీ మీరు లభించలేదు. అప్పుడు స్వామి అన్నారు, మరి ఈయన 3 రోజుల్లో ఎలా వేటాడాడు? నన్ను వేటాడాలనే ఉత్కంఠత, లాలస, లోపము ఇతనిలో అత్యంత అధికంగా ఉంది. అందుకే నన్ను నేను దాచుకోలేకపోయాను, అందుకే నేను వల్ల చిక్కుకున్నాను అని అన్నారు స్వామి. భక్తి సూత్రోపణత్తే, భక్తి అనే తాళ్లతోటి కట్టివేస్తాడు భక్తుడు భగవంతుడు. కనుక భగవంతుడు చూడండి, కనుక మనకు కూడా ఆ ఉత్కంఠత ఉండాలి. ఎప్పుడు పొందుతాం స్వామిని, ఎప్పుడు ఎప్పుడు స్వామిని దర్శిస్తాను, ఎప్పుడు స్వామి శ్రీచరణాలకు ప్రవేశించి నిత్యధామాన్ని ప్రవేశించి స్వామిని శాశ్వతంగా సేవిస్తాను. ఇలా ఉత్కంఠత ఉండాలి, లాలస ఉండాలి, లోభం ఉండాలి. చూడండి, మనకంటే ఉన్నత స్థితిలో ఉన్న వ్యక్తులను చూసి మనకి లోభం కలుగుతుంది.
మనకంటే బాగా డబ్బున్న వ్యక్తిని చూసి, మనకంటే మంచి గొప్ప అపార్ట్మెంట్లో ఉంటున్నారు, మనం చిన్న ఇంట్లో ఉంటున్నాం, ఆ వ్యక్తిని చూసి మనకు లోభం కలుగుతుంది. అబ్బా నిన్నగాక మొన్న వచ్చారు, అబ్బా ఎంత పెద్ద బిల్డింగ్ కట్టేశారు, ఏసీ కార్లో తిరుగుతున్నారు. వాళ్ళు చూడగానే లోభం కలుగుతుంది, అబ్బా నేను ఎప్పుడు తిరుగుతాను ఏసీ కార్లో ఇలా. అలాగే భగవంతుని పొందడానికి కూడా ఉత్కంఠత ఉండాలి, లాలస ఉండాలి. ఎప్పుడు పొందుతాను, ఎప్పుడు పొందుతాను, ఎప్పుడు పొందుతాను. ఆ విధంగానే ఆ ఉత్కంఠతతోటే మనం జపించాలి, కీర్తించాలి, స్వామి యొక్క కథని వినాలి, ఇంకా ఆసక్తిగా, ఇంకా ఆసక్తిగా. అప్పుడే స్వామి మనకి లభిస్తాడు ఈ జన్మలోనే. భక్తులందరూ హరే కృష్ణ. ధన్యవాదాలు.